జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై ఉన్న సోయి రైతులపై ఏ ఒక్క మంత్రికి లేదని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మండిపడ్డారు. నార్సింగి మండలంలో పర్యటించిన ఆయన తడిసిన ధాన్యాన్ని పరిశీలించారు. తడిసిన వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తడిసిన ధాన్యంపై రైతుల బాధలను అడిగి తెలుసుకున్నారు. గతంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా ధాన్యాన్ని వెంట వెంటనే కొనుగోలు చేసి రైస్ మిల్లుకు తరలించి రైతులతో సంతోషం కనిపించే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బాణాపురం కృష్ణారెడ్డి, టీఆర్ఎస్ మండల అధ్యక్షులు మైలారం బాబు, మల్లేశం గౌడ్, భూపతిరాజు తదితరులు పాల్గొన్నారు.
చేయాలని చెప్పి కొబ్బరికాయలు కొట్టిపోయి మరి వాటికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి ప్రభుత్వ అధికారులను కూడా హెచ్చరించినా కానీ మరి మూడు రోజుల నుంచి విపరీతమైన వర్షాలు, మరి రోడ్ల పొంటి ఎన్ని కుప్పలు ఈడికే ఒక నాలుగు కిలోమీటర్లు చూసినట్టయితే దుబ్బాక నియోజకవర్గంలో ఏ రోడ్డు చూసినా మొత్తం వడ్లతోటి మొక్కజొన్నలతోటి నిండిపోయినాయి. లారీల లారీలను అందుబాటులో పంపించి వాటికి సంబంధించిన సంచులు కానీ గోడాంలు కానీ ఏర్పాట్లు చేసినా గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంకి ఎంత తేడా ఉందో ఇలా ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. నాలుగు రోజుల నుంచి ఇంత వర్షాలు పడుతున్నాయి. మరి రైతులందరూ కూడా పేదోళ్ళు, మరి చేగుంట కానీ నార్సింగ్ కానీ దుబ్బాకలు ఉన్న అన్ని మండలాలు కూడా మొత్తం అన్ని రోడ్ల మీద ఉన్న ప్రతి ధాన్యం గిత్త కూడా కొట్టుకపోయి రోడ్ల భూంపాలు అయిపోతున్నది. మరి కనీసం ఆ కలెక్టర్లు అధికారులు మీటింగులు పెట్టుకొని ఒక ఇన్ఛార్జ్ బాధ్యత గల మంత్రికి కూడా సోయలేదు ఇక్కడ. అసలు కూడా ఉండదు కనీసం. మరి ఏమైతే మెదక్ జిల్లాకు కనీసం మరి రైతులు ఏం చేస్తున్నారు, వర్షాలు పడుతున్నాయి కదా, ఒక్కసారి కూడా మాట్లాడే పరిస్థితి కూడా ఇలా మరి ఇన్ఛార్జ్ మినిస్టర్లకు కూడా లేదు, స్థానికంగా ఉన్న అధికారులకు లేదు. వాళ్ళు పొద్దున్న లేస్తే రాజకీయము, ఎలక్షన్లు, మరి ఇలా జూబ్లీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అవుతున్నది, అందరు కూడా ఆడ డ్యూటీలు పడ్డాయి. దయచేసి ఇప్పటికైనా కలెక్టర్లు అయినా అధికారులైనా మరి మీ ఇండ్ల ముంగట ధర్నాలు చేస్తాం బిడ్డ, జాగ్రత్త తత్మా జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నా. రేపటి నుంచి కల్లాల కాడ ఉన్న వరిధాన్యాన్ని కొనుగోలుకి కొందరాలని మరి కొని తీసుకుపోకపోతే మాత్రము మరి సీరియస్ ఉంటుందని చెప్పి ప్రజల పక్షాన మా రైతుల పక్షాన నేను వార్నింగ్ ఇస్తున్నా.